చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్కి ఇలా పెట్టొచ్చు పిల్లలకి. లంచ్ బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారు, అంత బాగుంటుందండి ఈ రైస్. హాయ్ అందరికీ, ఈరోజు మనం ఒక హెల్దీ రెసిపీ చేసుకుందామండి, హెల్దీ లంచ్ ఐటమ్. దానికోసం నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. పెసర్లు నానబెట్టానండి. ఒక 2 అవర్స్ నానబెడితే చాలు పెసర్లు. మీకు తొందరగా అవదు నానటానికి, తొందరగా నానాలనుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేసి మూత పెట్టండి, అప్పుడు తొందరగా నానిపోతాయి. అండి పెసర్లు తీసుకున్నాను, ఒక గ్లాస్ పెసర్లు, అలాగే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నానండి నేను, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసుకునే ఐటమ్ పెసర్లు పులావ్. చాలా హెల్దీ రెసిపీ అండి, చాలా ప్రోటీన్ రిచ్ రెసిపీ ఇది. ప్రోటీన్ రిచ్, హెల్దీ, ఇంకా టేస్టీ కూడా. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి, కుక్కర్లో ఆయిల్ వేసాను, ఇంకా ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నా. ఇప్పుడు హోల్ గరం మసాలా వేస్తున్నా, దాల్చిని, లవంగ్, కొంచెం షాజీరా, ఇంకా ఒక రబ్బ జాపత్రి, ఇంకా బే లీఫ్, ఆనియన్, పచ్చిమిర్చి వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా పెసర్లు నానబెట్టాం కదా, అవి వేసుకుంటున్నా. ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఈ పెసర్లు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, ఇదిగోండి ఫ్రై అయిందండి, పెసలు ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్, రైస్లో 2.5 గ్లాస్ వాటర్ వేసి కడిగి నానబెట్టానండి. రైస్ 1 గ్లాస్ అండి, పెసరపప్పు 1 గ్లాస్, 2.5 గ్లాస్ వాటర్ వేసి నానబెట్టానండి. ఇప్పుడు ఈ రైస్ కూడా దీనిలో వేసుకుందాం, కుక్కర్లో వేసుకుందాం. రైస్ కూడా 1 మినిట్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఈ మసాలా మొత్తం రైస్ కూడా పట్టాలి.
ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. 2.5 glass water. కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు ఈ టైంలో మీరు సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ లైట్గా కొంచెం ఎక్కువ ఉండాలండి. రైస్ కదా, రైస్ పప్పు కొంచెం లైట్గా ఎక్కువ ఉండాలి, అలా చూసుకోండి సాల్ట్. ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ వేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, protein rich fibre rich rice అండి. పెసర్లు పులావ్, Moong pulav protein rich and ఇంకా ఫైబర్ రిచ్ అంటూ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్కి ఇలా పెట్టచ్చు పిల్లలకి. లంచ్ బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారు, అంత బాగుంటుందండి ఈ రైస్. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. Moong pulao ready with raita. Thank you for watching.